ఈరోజు నిజంగా చెప్పాలంటే కని విని ఎరగని రోజు ఈరోజు. ఇంత పెద్ద ఎత్తున మరి ఎప్పుడు కూడా ఇంతకు ముందు కూడా వేరే కౌన్సిల్లో కూడా పెట్టినటువంటి బడ్జెట్ని ఈరోజు దాదాపు 40 కోట్ల రూపాయలను బడ్జెట్లో పొందుపరిచి అందరి కౌన్సిలర్ కూడా మా వినతిని కూడా మీరు స్వాగతించి మీరు రిసీవ్ చేసుకొని మా అందరి ఆల్ కౌన్సిలర్స్ పార్టీలకు అతీతంగా అందరి కౌన్సిలర్స్ అందరూ కూడా ఈ కౌన్సిల్లో, ఎందుకంటే మనం 2 నెలల్లో మన కాలపరిధి ముగిసిపోతుంది కనుక అందరికి పెట్టమని మేము కోరినాం. మీరు దాన్ని రిసీవ్ చేసుకున్నారు. కౌన్సిల్లో అందరికి కూడా సముచిత స్థానం కలిగించి ప్రతి పార్టీలో ఉన్న పార్టీలకు అతీతంగా మీరు ఈరోజు కౌన్సిల్లో అందరికీ కూడా సమానంగా చూసి చేసినందుకు చైర్పర్సన్ గారికి మరొకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అంటే ఇటువంటి కౌన్సిల్ ఇంతకుముందు కూడా ఎప్పుడు చూడలేదు. గతంలో మేము 5 లక్షలు 10 లక్షలు వర్క్స్ పెట్టుకోవాలనుకున్నా కూడా ఇబ్బంది పడే వాళ్ళం. కానీ ఈరోజు మీరు శ్రద్ధగా కొంతమంది అధికారులు కొంత మీకు ఇబ్బంది కలిగినా కూడా కొన్ని వర్క్స్ పెట్టడానికి వీలు లేకున్నా కూడా మీరు ఇంట్రెస్ట్ చూపించి ఏ తర్వాత ఏ విధంగా జరగని కానీ మొట్టమొదలు మనం కౌన్సిల్లో ఈ బడ్జెట్ పెట్టుకొని మనం పొందపరచుకొని మనం ఆమోదించుకుంటే దాని తర్వాత చేసుకోవచ్చు అనేది మీ అభిప్రాయం. మేము మరోసారి thanks తెలియజేసుకుంటూ, ఒకటి సార్, మనము 2 నెలల్లో అంటే 27th జనవరిలో పూర్తవుతుంది మన కౌన్సిల్. కనుక మీరు శ్రద్ధ చూపించి అవి మొత్తం కూడా టెండర్లు అయ్యేటట్టు జర దయచేసి కమిషనర్ గారు, ఎంఈ గారు, చైర్మన్, వైస్ చైర్మన్ అందరూ కూడా మమ్మల్ని పిలిస్తే మేము ఫ్లోర్ లీడర్ కూడా వస్తాం. వచ్చిన తర్వాత కూర్చొని కొంచెం టెండర్లు అయ్యేటట్టు, తర్వాత తొందరగా ఆ పనులు కూడా అయ్యేటట్టు చేస్తే మళ్ళీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మళ్ళీ రేపు ఫ్యూచర్లో మళ్ళీ కౌన్సిల్ మళ్ళీ రావాలని, ఒకవేళ కార్పొరేషన్ అవుతుందని అంటున్నారు, ఒకవేళ కార్పొరేషన్ అయితే మళ్ళీ ఉన్న వాళ్ళందరూ కూడా రావాలని కోరిక ఉంటుంది. అందరూ కూడా రావాలని కోరుకుంటున్నా, అందరు గెలవాలని కోరుకుంటున్నా. మళ్ళా దయచేసి ఇవన్నీ కూడా ఈ రోజు పెట్టినటువంటి ఈ బడ్జెట్ లో మొత్తం కూడా టెండర్లు అయ్యేటట్టు చూడాలని చెప్పేసి సీరియస్ గా ఈ నెల 2 నెలల్లో ఎట్లా చేస్తారో ప్లాన్ చేసుకోండి. వార్డు వైజ్ చేస్తారా, లేకుంటే ఒకటేసారి పిలుస్తారా, మరి ఏ విధంగా పిలుస్తారనేది జర ఎంఈ గారు, కమిషనర్ గారు జర చూడాలని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకుంటూ, ఒకటి చిన్నది, నా వార్డుల పద్మావతి కాలనీలో ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కడుతున్నారు. సరే కడితే కట్టుకొని ఇంకా వాళ్ళు సెట్ బ్యాగ్ కరెక్ట్ ఉన్నాయా లేవని అంత లోపలికి డీప్గా పోను నేను. పక్కన ఒక దిమ్మె, పోయిన గవర్నమెంట్ లో ఒక దిమ్మె కట్టాము, ఒక పెద్ద మనుషులు మహానుభావుల విగ్రహాలు పెట్టాలని చెప్పేసి గ్రీన్ బెల్ట్ ఏరియాలో. ఆ దిమ్మెను కూలగొట్టి ఆ పెద్ద మనిషి ఎవరో కూలగొడుతున్నాడు, కూలగొట్టేసిండు. దయచేసి వాళ్ళ రికవరీ చేస్తారా, లేకుంటే మళ్ళీ యాజ్ ఫీజ్ గా ఆ దిమ్మని నిర్మిస్తారా?
టీపీ గారు, టీపీ గారు, అది చూడండి ఒకసారి.
టీపీ గారు, నేను చైర్పర్సన్ గారిని అడుగుతున్నా, మీరు ఏం చేస్తారో తెలియదు. ఆ దిమ్మ యాజ్ it is లో ఉండాలి. మన మహానుభావులు ఎవరిదైనా సరే, నేను ఎవరిది అని పోను. ఆ కేశేశ్వర స్వామి వాళ్ళు ఎవరెవరు అన్నారు, మీరు వాళ్ళంతా పెట్టింది కదా, ఎవరిది పెట్టినా కూడా మేము స్వాగతిస్తాం, అట్లేం లేదు. గ్రీన్ బెల్ట్ ఏరియాలో మా పద్మావతి కాలనీలో మహానుభావుల విగ్రహాలు ఉంటే మాకు అందరికి సంతోషం. పద్మావతి కాలనీ వాసులందరికీ అది గర్వకారణం. కనుక దయచేసి అదొక్కటి మాత్రం దాన్ని పునర్నిర్మించాలని చెప్పేసి నేను కౌన్సిల్ ద్వారా చైర్పర్సన్ గారిని కోరుతున్నాను. Thank you very much sir.